కార్తీక మాసం ఇది భగవంతుడైన శివుడికి అత్యంత ప్రియమైన మాసం. ఈ నెలలో చేసిన ఒక్క పుణ్యకార్యం కూడా మన జీవితాన్ని వెలిగిస్తుంది. ఇదే మాసంలో జరిగిందో అద్భుతమైన కథ, చందు అనే యువరాజు జీవిత మార్పు. పురాతన విదర్భ రాజ్యంలో చందు అనే రాజకుమారుడు జీవించేవాడు. ధైర్యవంతుడు, తెలివైనవాడు, కాని గర్వంతో నిండిపోయాడు. భక్తి, పూజలు అన్నీ వృధా అని భావించాడు. ఒకరోజు అతని స్నేహితుడు అన్నాడు, సోదరా, ఈ కార్తీక మాసం శివుని మాసం. ఒక్క దీపం వెలిగించినా పాపాలు పోతాయి. కాని చందు నవ్వుతూ అన్నాడు, దీపం వెలిగించడం వల్ల దేవుడు వస్తాడా? ఆ రాత్రి వేటకు వెళ్లిన చందు అడవిలో దారి తప్పాడు. చీకట్లో ఒంటరిగా తిరుగుతూ చివరికి ఒక పాత ఆలయం దగ్గర ఆగాడు. ఆ ఆలయం శివాలయం. లోపల చీకటిగా ఉంది. ఆ రాత్రి వేటకు వెళ్లిన చందు అడవిలో దారి తప్పాడు. చీకట్లో ఒంటరిగా తిరుగుతూ చివరికి ఒక పాత ఆలయం దగ్గర ఆగాడు. ఆ ఆలయం శివాలయం. లోపల చీకటిగా ఉంది. దీపం వెలిగిన వెంటనే శివలింగం ప్రకాశించింది. ఆ కాంతిలో మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. చందు, నీవు చేసిన ఒక్క దీపదానం నీ పాపాలను కరిగించింది అని శివుడు అనుగ్రహించాడు. చందు భగవంతుని పాదాల వద్ద నమస్కరించి అన్నాడు, ప్రభూ, నేను మిమ్మల్ని నమ్మలేదు, కాని మీరు నన్ను క్షమించారు. శివుడు చిరునవ్వుతూ అన్నాడు, భక్తితో వెలిగించిన దీపం ఎప్పుడూ వృధా కాదురా. ఆ రోజు నుంచి చందు శివభక్తుడిగా మారిపోయాడు. ప్రతి కార్తీక మాసంలో ఆలయాల్లో దీపాలు వెలిగించి పేదలకు అన్నదానం చేసేవాడు. అతని రాజ్యంలో అప్పటి నుండి కార్తీక దీపోత్సవం ప్రారంభమైంది.